ఆలయంగా ఉన్నటువంటి ఈ దేహములో తెరవబడాల్సినవి కొన్ని ఉన్నాయి. తెరవబడాల్సినవి కొన్ని ఉన్నాయి. అవేంటో క్లుప్తముగా చెప్తాను, మీరు రాసుకోవటానికి ప్రయత్నం చేస్తే రాసుకోండి. మనం ఆ విషయాలు క్లుప్తముగా చూస్తాం. ఏవి తెరవబడాలి? హృదయం అనే ఈ యొక్క సజీవమైన ఆలయముగా ఉన్నటువంటి మన దేహాల్లో తెరవబడాల్సినవి ఏమున్నాయి అనేది మనం చూస్తాం. మొదటిది కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. త్వరగా చదవాలి. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నేను నీ ధర్మశాస్త్రమునందు, మౌత్ ఇవ్వండి అయ్యా, నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచునట్లు.
నా కన్నులు తెరువు తెరు కన్నులు తెరువు.
ఏం తెరవాలా? దేన్ని చూడాలా? ఎక్కడ చూడాలా? ఈనాడు ధర్మశాస్త్రాన్ని చూసావా ఉదయకాలం? ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఉదయం లేచింది మొదలు లేచిన దగ్గర ఏం చూశావు? నీ భార్య మొహం చూసావా? నీ భర్త మొహం చూసావా? లేక నీ పిల్లల మొహం చూసావా? లేక నీ దేవుని మొహం, నీ ధర్మశా దేవుని వాక్యమే దేవుడై ఉన్నటువంటి ఆ ధర్మశాస్త్రాన్ని చూసావా? నాకు తెలిసిన ఒక అతను ఉన్నాడు, ఎక్కడో కాదు, ఇక్కడ ఐతానగర్లోనే. అతడు తొమ్మిదవని పదవని వాళ్ళమ్మ వచ్చి లేపితే వాళ్ళమ్మ ముఖంలో ఇట్లా కళ్ళు పెట్టి కళ్ళు చూస్తేనే తప్ప లేకూడదు. ఒకవేళ అలాంటి ఆచారంలో నీ ఉంటా ఉన్నావేమో, కానీ ప్రభు ఏం చెప్తా ఉన్నాడంటే నీ కన్నులు తెరవబడాలా. ఎందుకు తెరవబడాలంటే నువ్వు ధర్మశాస్త్రాన్ని చూడాలని. నీ ధర్మశాస్త్రాన్ని నువ్వు చూస్తా ఉన్నావా, లేక ధర్మశాస్త్రాన్ని నిర్లక్ష్యం చేస్తా ఉన్నావా? కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు ఆశ్చర్యకరమైన సంగతులు, దేవుడు చేసిన గొప్ప సంగతులు, దేవుడు చేసినటువంటి మహోన్నతమైన మహోత్కృష్టమైనటువంటి వర్ణింపజాలనటువంటి ఆ సంగతులు నువ్వు చూడాలి అంటే, తెలుసుకోవాలంటే దేవుని వాక్యమైనటువంటి ధర్మశాస్త్రాన్ని నువ్వు చూడాలి. మనకు తెలుసు కదా, మనకు తెలుసు ఏంటి, ఆ యొక్క ఎర్ర సముద్రం పాయలుగా అయినప్పుడు ఈనాటికి అందనటువంటి, ఈనాటికి అర్థము కానటువంటి స్థితి, ఆరిన నేల మీద ప్రయాణించారు. ఇలా ఎన్నో ఉన్నాయి. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి ఆశ్చర్యకరమైన సంగతులు.
కనుక అలాంటి ఆశ్చర్యకరమైన సంగతులు నీవు ఎరగాలి అంటే ధర్మశాస్త్రాన్ని చూడాలా. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, చాలామంది వివాహమైన వాళ్ళు ఉన్నారు. వారు ఉదయాన్నే ఏం ప్రమాణం చేస్తారంటే, ఉదయాన్నే లేచి దేవుని వాక్యముతో దినాన్ని ప్రారంభించి దినాన్ని ముగించేది దేవుని వాక్యముతో. ఎన్న అంతేనా? అంతే అంట. ప్రమాణం చేస్తా ఉన్నాం, అయితే ప్రమాణాన్ని మీరతా ఉన్నాం. దేవుని వాక్యాన్ని చూడనటువంటి జీవితాలు ఈనాడు మన జీవితాల్లో ఉంటా ఉన్నాయి. కన్నులు మూయబడినటువంటి జీవితాలు ఉంటా ఉన్నాయి. జాగ్రత్త సుమా. రండి, రెండవదిగా చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, మరియు
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున వెలిగింపబడినందున
మీ మనోనేత్రములు లేదా తెరవబడినందున. చదవండి.
ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో,
ఆ నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో
పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో,
మహిమైశ్వర్యము ఎట్టిదో,
ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన
ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన చాలు బలాతిశయమును బట్టి.
బలాతిశయమును బట్టి.
ఏం చూడాలా? నిరీక్షణ ఎట్టిదో, మహిమైశ్వర్యం ఎట్టిదో, క్రీస్తునందు ఆయన ఉపయోగించిన బలాతిశయం ఎట్టిదో చూడాలి అంటే నీ కన్ను తెరవబడాల. చూసావా క్రీస్తునందు ఆయన ఉపయోగించిన బలాతిశయము? క్రీస్తులో ఆయన ఉపయోగించిన బలాతిశయం ఏంటిది? కల్వరి శిలువలో ఆయన వ్రేలాడదీసి ఆయన మరణించిన తరువాత తిరిగి పునరుద్ధానుడిగా లేపాడు. అది ఆయన యొక్క బలాతిశయం. తద్వారానే నీ నా జీవితంలోనికి రక్షణ కార్యము, రక్షణ అనేది ప్రవేశించినట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం. ఆయన బలాతిశయాన్ని నువ్వు ఎరగాలంటే దేవుని వాక్యాన్ని మనం చూడాల. తర్వాత చూడండి, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. త్వరగా, టైం అయిపోతా ఉంది.
ముప్పై ఒకటి. వారి కన్నులు తెరవబడి
వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి.
ఆయనను గుర్తుపట్టిరి.
ఎప్పుడు తెరవబడి అంటే ఆ యొక్క ఎమ్మాయి మార్గము గుండా వెళ్తా ఉన్నారు. వెళ్తా ఉన్నప్పుడు ఎప్పుడైతే రొట్టె విరవబడిందో రొట్టె విరవబడిందో అప్పుడు కన్నులు తెరవబడి, అరే ఇంతవరకు మనతో నడిచినది ఆయన కాదా, ఆయన కాదా? ప్రభువల్లో చేయి వేయగలుగుతా ఉన్నావా? ప్రభువల్లో చేయి వేస్తా ఉన్నావా? ఎలా వేస్తా ఉన్నావు? ప్రభువల్లో చేయి వేయ వేసినప్పుడు నీ కన్ను తెరవబడతా ఉందా?
తర్వాత రెండవ రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. రెండవ రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడవ వచనం.
యెహోవా వీడు చూచినట్లు
యెహోవా వీరు వీడు చూచునట్లు
దయచేసి వీని కండ్లను తెరువమని
దయచేసి వీని కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా పనివాని కండ్లను తెరవచేసెను గనుక ఎలీషా చుట్టూను
ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని
పర్వతములు అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను.
గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను.
కాబట్టే చూస్తా ఉన్న అష్షూరీయులు ఆ యొక్క పట్టణాన్ని ముట్టడించారు. మన దగ్గర జరుగుతూ ఉన్న విషయం అక్కడెవరో చెప్తా ఉన్నారు. కాబట్టి ఎవరంటే మీలో ఎవరు, మీలో ఎవరు అంటే రాజుకు చెప్పారు. అక్కడ ఉన్నటువంటి వారు లేవురు, మే ఇక్కడున్న వారు ఎవరు కాదయ్యా, అక్కడ ఎలీషా అనే ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఇక్కడ మాట్లాడేవన్నీ ఆయన అక్కడ రాజుకు చెప్తా ఉన్నాడు అన్నప్పుడు మీరు వెళ్ళి అతన్ని పట్టుకొని తీసుకురమ్మంటే వారు వచ్చి పట్టణం మొత్తం చుట్టుముట్టారు. ఉదయాన్నే లేచాడు. ఉదయాన్నే లేచి తన పనివాడు చూస్తే పట్టణం చుట్టూ సైన్యం ఉంది. సైన్యం ఉంటే భయపడిపోయి గజగజ వణుకుతూ ఎలీషా దగ్గరికి వచ్చాడు. ఎలీషా దగ్గరికి వస్తే ఎలీషా, అయ్యా ఇదిగో పట్టణము చుట్టూ కూడా సైన్యం ఉంది. సైన్యం ఉందంటే ఎలీషా చెప్పాడు, దేవా ప్రార్థన చేశాడేమనంటే వీని కండ్లు తెరువు అన్నాడు. తెరిచినప్పుడు ఏముంది? చుట్టూ ఏమున్నాయి? పర్వతాలు, గుర్రాలు, అగ్ని అన్నీ ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంటంటే దేవుడిస్తా ఉన్నటువంటి క్షేమము, దేవుడు నిన్ను నన్ను ఎలా కాపాడుతా ఉన్నాడో నువ్వు ఎరగాలంటే, నువ్వు చూడాలంటే నీ కన్ను తెరవబడిన అనుభవంలోనికి నీవు రావాలి. నీ కన్ను తెరవబడిన అనుభవంలోనికి రావాలి. తర్వాత మనం చూస్తే ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనం లేదా పంతొమ్మిదవ వచనం.
మరియు దేవుడు ఆమె కన్నులు తెరచినందున
మరియు ఆమె కన్నులు తెరచినందున
ఆమె నీళ్ల ఓట చూచి నీళ్ల ఓట చూచి
ఆమె నీళ్ల ఓట చూచి చాలు. తర్వాత పదహారో అధ్యాయం పదో వచనం.
మరియు యెహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను,
మరియు యెహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింప చేసేదను,
అది లెక్క లెక్కింప వీలులేనంతగా విస్తారమవుందని దానితో చెప్పాను దానితో చెప్పాను.
ఆ విస్తారమగునని చెప్పాను. ఎవరంటే హాగరుతో దేవుడు చెప్పాడు, తనకు బిడ్డ పుట్టినప్పుడు, ఇష్మాయేలు పుట్టినప్పుడు. కానీ ఇక్కడ ఏమైందంటే అబ్రహాము హాగరుని, హాగరు కొడుకుని వెళ్ళగొట్టాడు. దేవుడు పంపించివేయమన్నాడు, వెళ్ళగొట్టాడు. పంపించివేయనప్పుడు వెళ్ళారు ఎడారిలోనికి. అక్కడ అంటా ఉంది, బిడ్డ చచ్చిపోతా ఉన్నాడు, దాహం లేదు, నీరు లేవు, చచ్చిపోతా ఉన్నాడు. చచ్చిపోతా ఉన్నప్పుడు వాని మరణాన్ని నేను చూడనని అక్కడ పారవేసి దూరముగా వెళ్ళి ఏడుస్తా ఉంది.
ఏడుస్తూ ఉంటే దేవుని దూత ప్రత్యక్షమై చెప్పింది, ఇదిగో చూడు నీళ్ల ఊట అని చెప్పింది. అప్పుడు బిడ్డను తీసుకుని వెళ్ళి ఊట దగ్గర నీరు తాపించి వారి దారిన వారు వెళ్ళారు. ఎందుకు ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం అంటే, ఆనాడు పదహారో అధ్యాయంలో దేవుడు చేసినటువంటి వాగ్దానాన్ని హాగరు మరిచింది. ఆనాడు చేయాల్సిన ప్రార్థన ఏంటంటే, దేవా ఇదిగో నా దుస్థితి ఎలా ఉంది, నేను చనిపోతాను, ఆనాడు నువ్వు వాగ్దానం చేసావే, నీ సంతానాన్ని విస్తరింప చేశానని వాగ్దానాన్ని మరచింది. ఈనాడు ఎంతమంది అండి మొదటి తారీఖు ముప్పై మొదటి తారీఖు తీసుకున్న వాగ్దానం ఎంతమందికి గుర్తుంది? బైబిల్లో పెట్టేశారు కదూ, బైబిలు షెల్ఫ్లో పెట్టేశారు కదూ, వేరే బైబిల్ తీసుకొస్తా ఉన్నారు కదూ. చాలామంది ముప్పై ఒకటో తారీఖు కొత్త బైబిల్ తీసుకొస్తారు, దానిలో వాగ్దానం పెట్టి అది అక్కడ పెట్టి మళ్ళీ మామూలు బైబిల్ కదా. వాగ్దానం గుర్తుందా? ఒకటో తారీఖు తీసుకున్నటువంటి వాగ్దానం గుర్తుందా? గుర్తు లేనటువంటి దుస్థితిలో ఈనాడు విశ్వాసులంగా మనం ఉంటా ఉన్నాం. కనుక ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుని వాగ్దానాన్ని గుర్తుంచుకో. గుర్తుంచుకోవాలంటే నీ కన్నులు తెరవబడాలి, దాన్ని చదవాలా, మనన చేసుకోవాలా. ప్రభా నువ్వు నా ఈ వాక్యం ఇచ్చావు కదా, ఈ వాగ్దానం ఇచ్చావు కదా అనేటువంటి గ్రహింపులోనికి నీవు నేను రావాలా. పంతొమ్మిదో సంవత్సరంలో ఇచ్చిన వాగ్దానం అంటే మరలా మనం వెతుక్కోవాలా కదండి. కనుక దేవుడిచ్చిన వాగ్దానం మనకి జ్ఞాపకం ఉంటే ఉండాలంటే మన ఆత్మీయ నేత్రాలు తెరవబడినటువంటి అనుభవంలోనికి నీవు నేను రావాలి. తర్వాత మనం చూద్దాం సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం త్వరగా.
ముప్పై ఒకట. అంతలో యెహోవా బిలాము కన్నులు తెరిచెను గనుక
అంతలో బిలాము కన్నులు తెరిచెను కనుక
దూసిన ఖడ్గము చేతపట్టుకొని త్రోవలో నిలిచిన యెహోవా దూతను అతడు చూచి తల వంచి సాష్టాంగ నమస్కారము చేయగా,
సాష్టాంగ నమస్కారము చేసి జరగాల్సిన నష్టాన్ని, జరగబోయే నష్టాన్ని దేవుడు ఆపినట్లుగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. ఎలా ఆపాడు అంటే గాడిద చేత మాట్లాడిచ్చాడు. దేవుడు గాడిద చేత మాట్లాడిచ్చాడు. నీవు నీవు మనుషులు చెప్తే వినటం లేదు, దేవుడు చెప్తే వినటం లేదు, కాబట్టి పశువుల చేత చెప్పించాల్సినటువంటి స్థితి వచ్చింది. పశువుల చేత దేవునికి పశువులన్నీ లోబడతా ఉన్నాయి, మనుష్యుడు తప్ప కదా. మనం చూస్తాం, గాడిద మాట్లాడింది, సింహం లోబడింది దేవునికి, చేపలు లోబడ్డాయి, కాకులు లోబడ్డాయి, కోడి లోబడింది, పురుగు లోబడింది.
ఎక్కడండి పురుగు లోబడింది? గుర్తుందా? పురుగు ఎక్కడ? యోనా ఏం చేయమంది? పురుగుకి ఏం చెప్పాడు? సొర చెట్టుని. చేప ఎక్కడ లోబడింది? అక్కడే యోనా దగ్గరే లోబడింది. అది కడుపు మార్చుకొని యోనాని మూడు రాత్రులు మూడు దినాలు తనలో దాచుకుంది, తన కడుపు మార్చుకుంది దేవుని చెప్పిన మాట కొరకు. జంతువులు పశువులు లోబడుతున్నాయి, కానీ ఈనాడు మనుషులంగా మనం లోబడటం లేదు. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, గాడిద చేత మాట్లాడాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే నష్టము జరగకుండా ఉండేదాని కొరకై, నష్టము తన ప్రజలు చెడిపోకుండా ఉండేదాని కొరకై. తర్వాత కనుక మనం చూస్తే చివరిదిగా రండి చూద్దాం. అక్కడ స అపోస్తుల కార్యాలు ఇరవై ఆరో అధ్యాయము పదహారో వచనం. అపోస్తుల కార్యాలు ఇరవై ఆరో అధ్యాయము పదహారో వచనం.
నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చియు, నేను నీకు కనపడబో సంగతిని గూర్చియు, నిన్ను పరిచారకును పరిచారకుని గానుగాను సాక్షినిగాను నియమించుటకై కనపడి ఉన్నాను.
సాక్షినిగాను కనబడి ఉన్నాను.
నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము. నేను నీ ఈ ప్రజల వలనను
సరే, నేను చదువుతానండి మధ్యలో నుంచి. నిన్ను కాపాడెదను, వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారంలో నుండి దేవుని వైపునకును తిరిగి నా యందలి విశ్వాసము చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యము పొందినట్లు వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పాను. నేను నిన్ను వారి యొద్దకు పంపెదను. కాబట్టి పౌలు చెప్తా ఉన్నాడు, ఎందుకు నిన్ను పరిచారకుడిగా నియమించాడు? ఆనాడు పరిచారకుడిగా పౌలు గారిని ఎందుకు నియమించాడంటే పాప క్షమాపణ మారు మనసు అనుభవం ప్రకటించాలా. ఈనాడు నువ్వు ప్రకటిస్తా ఉన్నావా? దేవుని వాక్యాన్ని నీ తోటి వారికి, నీ ఇంటి వారికి, నీ ఉద్యో నీతో ఉన్నటువంటి వారికి, నీ బంధువులకు నీవు దేవుని వాక్యాన్ని మారు మనసు పాప క్షమాపణ అనుభవాన్ని నువ్వు ప్రకటిస్తా ఉన్నావా? అలా లేకుండా ఉంటే నీ కన్నులు ఇంకా మూయబడిన స్థితిలో ఉంది. గమనించి, ఎందుకు వారి కన్నులు తెరవబడాలా? నీ కన్నులు తెరవబడినట్లుగా ఇతరుల కన్నులు కూడా తెరవబడాలా? తెరవబడకపోతే వారు ఎలా దేవుని రాజ్యంలోనికి ప్రవేశిస్తారు? దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఏదో వట్టిగా ముప్ ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు సువార్త ప్రకటించలా, ఏదో టిఫిన్లు తినటానికి సువార్త ప్రకటించలా, లోకం యొక్క కన్నులు తెరవబడేదాని కొరకే.
ప్రయాసతో సువార్త ప్రకటించబడి ఎంతోమంది ప్రయాసపడ్డారు, ఎంతోమంది సమర్పణ ఉంది అక్కడ. కనుక లోకస్తుల యొక్క కన్నులు కూడా తెరవబడాలి. అది దేవుని ఆశ. ఇది మొదటి విషయం. రెండవదిగా తెరవబడాల్సినటువంటివి ఏంటిది అంటే, రండి చూద్దాం, రండి చూద్దాం. మొదటిది కన్నులు తెరవబడాలి. రెండవదిగా యోబు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పదహారో వచనం. యోబు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పదహారో వచనం.
నరులు గర్విష్ఠులు కాకుండా చేయునట్లు,
నరులు గర్విష్ఠులు కాకుండా చేయునట్లు,
తాము తలచిన కార్యము వారు మానుకొన చేయునట్లు,
తాము తలంచిన కార్యము వారు మానుకొన చేయునట్లు,
మానుకొన చేయునట్లు, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు,
గోతికి పోకుండా వారిని కాపాడునట్లు,
కత్తి వలన నశింపకుండా నశింపకుండా
కత్తి వలన నశింపకుండా వాని ప్రాణమును తప్పించునట్లు
వారి ప్రాణమును తప్పించినట్లు ఆయన వారి చెవులను తెరవజేయును, చెవులను తెరవజేయును.
ఆయన వారి. రెండవదిగా తెరవాల్సింది ఏంటంటే చెవులు. ఎందుకంట? కాపాడబడేదాని కొరకై, కాపాడబడేదాని కొరకై. పైన మనం చదువుతూ వచ్చాం, నాలుగైదు విషయాలు ఉన్నాయి. వారు మరణం పాలు కాకూడదు, వారు కత్తి పాలు కాకూడదు, వారు నష్టపడకూడదు. కాబట్టి ఈనాడు నీ నా జీవితంలో నీవు నేను నష్టపోకుండా ఉండాలి అంటే నీ నా చెవులు తెరవబడినవిగా ఉండాలా, తెరవబడినవిగా ఉండాలా. చాలామంది చెవులు మూసుకుంటా ఉన్నారు, చెవులు మూసుకుంటా ఉన్నారు. తెరవాల్సిన దానికి చెవులు తెరవకుండా తెరవకూడని వాటికి చెవులు తెరుస్తూ ఉన్నారు కదా అండి. దేవుని వాక్యం కొరకై చెవులు తెరవకుండా దురద చెవులు కలిగినటువంటి వారై ఇతరమైన వాటి కొరకు వారు చెవులు తెరిచేవారుగా ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. వ్యర్థమైన వాటి కొరకు, నష్టం కలిగించే వాటి కొరకు చెవులు తెరుస్తూ ఉన్నారు. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈనాడు నీ నా జీవితం ఎలా ఉన్నాయి, దేని కొరకు మన చెవులు తెరుస్తూ ఉన్నాం, మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మూడవదిగా రెండు అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయం పద్నాలుగో వచనం. మూడవదిగా అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయం పద్నాలుగో వచనం త్వరగా చదవాలి.
అప్పుడు లూదియాయును
అప్పుడు లూదియాయును
దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పటస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరచెను గనుక
ప్రభు ఆమె హృదయమును తెరిచెను గనుక
పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచెను.
పౌలు చెప్పిన మాటల యందు కదా. మూడవదిగా తెరవాల్సింది ఏంటంటే, కన్నులు తెరిస్తే వాక్యాన్ని చూడగలుగుతాం, చెవులు తెరిస్తే వాక్యాన్ని వినగలుగుతాం. తద్వారా హృదయము తెరవబడుతుంది. అందుకు ప్రభు హృదయం దగ్గర తలుపు తడతా ఉన్నాడు, తలుపు తడతా ఉన్నాడు. హృదయము తెరవబడుతుంది. పౌలు చెప్పిన వాటి యందు లక్ష్యముంచింది. అంటే చెవులు ఏం చేసింది? వాక్యానికి చెవులు అప్పగించింది. వాక్యానికి చెవులు అప్పగించింది కాబట్టి హృదయం తెరవబడింది. తత్ఫలితంగా తాను తన కుటుంబం బాప్తిస్మ సాక్ష్యాన్ని పొందినట్లుగా మనం చూడగలుగుతాం. ఈ ప్రియమైన సహోదరులు సహోదరులు కూడా అలాగే వారు హృదయాన్ని తెరిచారు కనుకనే వారు ఈనాడు బాప్తిస్మంలో సాక్ష్యం ఇచ్చారు. హృదయాన్ని తెరవకముందు చెవులు తెరిచారు. దేవుని వాక్యానికి, వాక్యం వినటానికి చెవులు తెరిచారు. చెవులు తెరిచే ముందు దేవుని వాక్యాన్ని చూడటానికి వాళ్ళు చెవులు తెరిచారు. ఈనాడు నీ చెవులు తెరవబడినాయా? నీ కన్నులు తెరవబడినాయా? తద్వారా నీ హృదయం తెరవబడిందా లేదా పరిశీలన చేసుకోవాలి. నాలుగవదిగా రండి చూద్దాం ఏమి తెరవాలంటే. నాలుగవదిగా చూడండి, అపోస్తలుల కార్యం ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. అపోస్తలుల కార్యం.
అందుకు ఫిలిప్పు నోరు తెరచి నోరు తెరచి ఆ లేఖనమును అనుసరించి
అందుకు ఫిలిప్పు నోరు తెరచి ఆ లేఖనములను అనుసరించి
అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను
అతనికి యేసును గురించిన ప్రకటించెను.
సువార్త ప్రకటించెను.
కాబట్టి ఇక్కడ మనం గమనిస్తాం, మొదట కన్ను తెరవబడితే ఆ తర్వాత చెవు తెరవబడుతుంది. చెవు తెరవబడితే హృదయం తెరవబడుతుంది. హృదయం తెరవబడితే హృదయంలోనికి మనం యేసుక్రీస్తు ప్రభువారిని స్వీకరిస్తే మన నోరు మౌనంగా ఉండదు. నిజంగా నీ హృదయంలో క్రీస్తు ఉంటే నీ నోరు మౌనంగా ఉండదు. ఒకవేళ ఏదైనా సంఘటన జరిగింది, సంఘటన జరిగితే నీ హృదయం ఏం చేస్తూ ఉంటుంది? నిన్ను తొందర చేస్తూ ఉంటుంది కదా. ఒక అబ్బాయికి లేదా సంబంధం చూశారు, పెళ్ళి సంబంధం చూశారు, చూడటానికి నిన్ను కూడా పిలిచారు, వెళ్ళావు. వెళ్ళిన తర్వాత చూసిన తర్వాత సరే వాళ్ళు అనుకున్నది ఏమన్నా అనుకోని తర్వాత విషయం తర్వాత నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత నీ భర్తకు చెప్పకుండా నువ్వు దాచుకుంటావా? నీ భార్యకు చెప్పకుండా దాచుకుంటావా? నీ పొరుగు వారికి నీ బంధువులకు చెప్పకుండా దాచుకుంటావా కదా? ఫోను సెల్ ఫోన్ తీసి రింగే రింగు రింగే రింగు రింగే రింగు, ఎందుకు? ఇదిగో పలానా వాళ్ళకి సంబంధం, పలానా అమ్మాయి, పలానా అబ్బాయి అంటే పలానా అబ్బాయి కదా, అవన్నీ చెప్తా ఉన్నావే. దేవుని వాక్యాన్ని ఎందుకు చెప్పలేకుండా ఉంటా ఉన్నావు? దేవుని వాక్యాన్ని చెప్పేదాని కొరకై ఎందుకు నీ నోరు మూత వేయబడి ఉంటా ఉంది? సువార్తకు రండి అంటే ఎందుకు ఐదారుగురే వస్తా ఉన్నారు? ఎందుకు పది మందే వస్తా ఉన్నారు? ఏమైపోయింది సంఘం?
ఏమైపోయింది? ఎందుకు సువార్త అంటే నిర్లక్ష్యం? ఎందుకు సువార్త అంటే అలక్ష్యం? ఒకవేళ అనారోగ్యం ఉంటే పర్వాలేదు, నేను రాలా, నాకు అనారోగ్యం ఉంది, ఉదయాన్నే లేవలేను, అనారోగ్యం ఉంటే పర్వాలేదు, ఏదైనా తప్పనిసరి పరిస్థితి అయితే పర్వాలేదు. కానీ ఏమీ లేకుండానే ఖాళీగా ఉంటూ కూడా సువార్తలో నీవు పాలుభాగస్తుడు పాలుభాగస్తురాలు కాలేకపోతా ఉన్నావంటే దాని అర్థం ఏంటి? నీ హృదయంలో క్రీస్తు ఉన్నాడా? క్రీస్తు కార్యం చేస్తా ఉన్నాడా? దేవుని గూర్చినటువంటి కార్యం నీ హృదయంలో జరుగుతూ ఉందా? ఐదవదిగా మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు దేవాలయంలో వాక్యం బోధించిన తర్వాత చూస్తూ ఉన్నాడు, కానుకలు వేసేవారిని చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉండి అక్కడేమన్నాడు అంటే, సమయం అయిపోయింది కాబట్టి నేను రిఫరెన్సులు చెప్పట్లే. ఏమన్నాడు? ఆ బీద విధవరాలు తన తనకు కలిగినదంతా వేసి. ఎట్లా వేస్తారు? ఎట్లా వేస్తారు? నోటితోనా? చేత్తో కదా. చేతులు తెరవబడాల. చాలామంది చేతులు బిగబడతారు. దేవుని పని అంటే బిగబడతారు, దేవుని మందిరం అంటే బిగబడతారు. ఎందుకు? ఫైటింగ్ చేయటానికి. బిగబట్టేది ఎప్పుడు? ఎందుకు బిగబడతాం? ఫైటింగ్ కొరకు బిగబడతాం. కానీ దేవుని కార్యాల కొరకై చేతులు విప్పే అనుభవం మన జీవితాల్లో లేదు, సమర్పణ మన జీవితాల్లో లేదు. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఒక్కటే మనం చూసాం, తెర మందిరము తెరిచి అనేది ఒక్కటే చూసాం. సజీవమైన మందిరంగా, సజీవమైన ఆలయంగా ఉన్నటువంటి మన జీవితాల్లో ఏమి తెరవబడాలి అంటే మొదటిది కన్నులు తెరవబడాలి. ఆత్మీయమైన నేత్రాలు తెరవబడిన అనుభవంలోనికి నీవు నేను రావాలి. రెండవదిగా మన చెవులు తెరవబడాలి. దేవుని వాక్యాన్ని వినేదాని కొరకే మన చెవులు తెరవబడాలి. మూడవదిగా మన హృదయం తెరవబడాలి. తెరవబడిన అనుభవంలోనికి నీవు నేను రావాలి. నాలుగవదిగా మన యొక్క మన యొక్క నోరు తెరవబడాలి. ఎందుకు? అందరూ చెప్పట్లా, అందరూ నోరు తెరవట్లా, కనీసం ఇప్పుడన్నా చెప్పండి. నాలుగోదేంటి? అబ్బే మళ్ళీ ఒక్కసారి ఏంటిది నాలుగోది? అది కనీసం అట్లన్నా చెప్తే మనం పక్కన వాళ్ళకన్నా చెప్తాం. ఐదవదిగా మన చేతులు తెరవ. ఇటు అనుభవంలో నీవు నేను ఉన్నామా లేదా పరీక్ష చేసుకొని.